Welcome to our channel. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ పౌర్ణమి రోజు మహాలయ అమావాస్య ప్రారంభమవుతుంది. ఇది ఎందుకు వచ్చిందంటే మన పితృదేవతల కోసం 16 రోజులు ప్రత్యేకంగా కేటాయించారు. ఆ 16 రోజులు భూలోకంలో సంచారం చేస్తూ ఉంటారు. వారికి సంతృప్తి పరచడానికి వారి యొక్క కుటుంబీకులు కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. బ్రాహ్మణులకు పేదలకు దానం ఇవ్వటం, పెద్దలకు పిండ ప్రదానం చేయటం వంటివి చేస్తారు. పితృదేవతల తర్పణం వదలాలి. అయితే ఈ ఏడాది మహాలయ అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంది. దీని యొక్క ప్రారంభం, ముగింపు రెండింటికి ఉన్న ప్రత్యేకత కూడా ఉంది. రెండు గ్రహణాలు అత్యంత శుభకరం కాదు. ఈ నెల 17వ తేదీన మించి పితృపక్షం ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీ మహాలయ అమావాస్య ముగుస్తుంది. పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మహాలయ అమావాస్య అంటే అతిపెద్ద అమావాస్య. ఆరంభం రోజే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అలాగే ముగింపు రోజే అక్టోబర్ 2న సూర్యగ్రహణం ఏర్పడుతుంది. కేవలం 2 వారాల వ్యవధిలో సూర్యచంద్రగ్రహణాలు ఏర్పడతాయి. ఈ సంవత్సరం రెండో సూర్యగ్రహణము ఆ రోజు రాత్రి 9:13 ఏర్పడుతుంది. అయితే ఇది మన దేశంలో కనిపించదు. మన దేశంలో కనిపించకపోయినా మాత్రాన సూర్యచంద్రులంతా ప్రపంచాన్ని ఒకటే కాబట్టి కొంతవరకైనా ప్రభావం ఉంటుంది అని ఇదంత శుభం కాదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మహాలయ అమావాస్య సమయంలో పెద్దలకు నల్ల నువ్వులతో పిండిని తర్పణ ఇవ్వాలని, ఇలా చేయటం వల్ల ఆత్మ శాంతిస్తుందని, పితృదేవతలకు సంతృప్తి వల్ల వంశం అభివృద్ధి చెందుతుందని, మరణించిన వారి కోసం వారి కుటుంబ సభ్యులు ప్రతి అమావాస్యకు తర్పణ వదలాలి. ఇలా చేయలేని వారు మహాలయ అమావాస్య రోజు పితృదేవతల తర్పణ వదిలితే సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.